స్థానిక ఎన్నికలు కీలకం, నేను మారాను మీరు మారండి. సో నిన్న రేవంత్ రెడ్డి ఇటు వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అలాగే వాళ్ళకి సంబంధించిన ఎంపీలతో కలిసి రేవంత్ రెడ్డి నివాసంలో నిన్న మీటింగ్ పెట్టుకున్నారు. ఎందుకంటే నెక్స్ట్ సా లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎక్కువ రోజులు కూడా లేవు, మరో రెండు ఒక నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజులు కూడా డౌటే. సో నెల రోజులు అనుకుందాం, నెల రోజుల నుంచి లోకల్ బాడీ ఎలక్షన్స్కి కంప్లీట్గా రెడీ అవుతుంది కాబట్టి ఇక నేను మారాను మీరు కూడా మారండి. సో మీరు ప్రజల్లోకి పోండి, ప్రజల్లోకి పోయి క్షేత్రస్థాయిలో ఏ విధంగా పథకాలు అమలు అవుతున్నాయో లేదా, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి ప్రజలకు పోండి, ఎన్ని వద్దు సంవత్సరం అయితే ఏ రోజు కూడా ప్రజలకు పోవద్దు అని చెప్పేసి పొండి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి మనం కనిపించలేదు. కాబట్టి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వీలైనంత ఎక్కువ ప్రజల్లో ఉండరు, దాని తర్వాత ఓట్లు అడిగి గెలిపించినాక మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మూడేళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఈ వన్ ఇయర్ అయిపోతుంది అనుకోండి, ఇక మూడేళ్ళు మళ్ళీ మనం ఇంట్లో ఉండొచ్చు, మళ్ళీ లాస్ట్లో లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ మళ్ళీ ప్రజలకు పోవచ్చు అని చెప్పేసి నడుస్తాం. సో స్థానిక ఎన్నికలు కీలకం, అత్యధిక స్థానాల్లో పార్టీ అభ్యర్థుల గెలుపొందాలి, పార్టీ కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపు, పార్టీ ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు, త్వరలోనే అందరికీ ప్రోగ్రెస్ రిపోర్ట్, ఏడాది పాలన అనుభవాలు, వచ్చే నాలుగేళ్లకు ఉపయోగం, ప్రజాప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి నిన్న భేటీ. ఇక ఇట్లనే ఇదే ఇంకా కంప్లీట్గా ప్రజలకు పోండి, ప్రజలకు వెళ్ళి ఏ విధంగా నడుస్తుంది అని చెప్పేసి చూడండి అని చెప్పేసి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ ఎన్నికలు పార్టీకి ఎంతో కీలకమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అత్యధిక స్థానాల్లో పార్టీ అభ్యర్థులు గెలిచేలా కృషి చేయాలని, అందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు రూపొందించుకోవాలని సూచించారు. న్యూ ఇయర్ సందర్భంగా మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, పొన్నం ప్రభాకర్ సహా పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సీఎం రేవంత్ రెడ్డిని బుధవారం కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారికి పలు అంశాలపై ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు పార్టీలో తీవ్రమైన కాంపిటీషన్ ఉంటుందని, అవకాశం రాని వారి నిరుత్సాహపడకుండా చూడాలని సూచించారు. అందరినీ సమన్వయంగా చూసుకున్నప్పుడు చూసుకున్నప్పుడే సంపూర్ణ విజయం సాధించబవుతుందని తెలిపారు. ఇక పార్టీ కోసం కష్టపడిన వారికి గుర్తింపు ఇవ్వాలని కోరారు. ఇక ఇట్లానే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో చాలామంది ఇటు ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, వీటన్నిటికీ పోటీ చేస్తారు కాబట్టి సో వాళ్ళకి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకి పదవులు ఇచ్చి, అండ్ పోటీ ఇంకా వేరే ఆశావాహులు ఎవరైతే ఉంటో వాళ్ళకి కూడా పదవులు ఇస్తాం, వాళ్ళని ఆదుకుంటామని చెప్పేసి చెప్పండి. అలాంటి అలా వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది కూడా పెట్టకుండా చూసుకోండి అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడు. ఇక నేను మారాను మీరు మారండి, నేను మారాను మీరు మారండి అని కాంగ్రెస్ నేతలకు సీఎం సూచించారు. పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిందని తెలిపారు. ఈ సంవత్సర కాలంలో ఎదురైన అనుభవాలు రాబోయే నాలుగేళ్లకు ఉపయోగపడుతున్నాయని ఉపయోగపడతాయని అన్నారు. గతేడాది కాలంలో తనపై పోటీ తనతో పాటు పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు పనితీరుపై సర్వే చేయించినట్లు వివరించారు. అందరి వివరాలు తన వద్ద ఉన్నాయని అన్నారు. అందరికీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇవ్వనున్నట్టు పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్, మంత్రి స్థాయిలో పరిష్కారం కాని సమస్యలు తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఏడాది పాలనలో తాము ఏ తప్పులు చేయలేదని అన్నారు. ప్రజలకు ఏమైనా ఇబ్బందులు కలిగితే తన దృష్టికి తీసుకురావాలి అని అన్నారు. సో ప్రజలకు చా ఏమైనా దృష్టి ఏమైనా ఇబ్బందులు కలిగితే తన దృష్టికి తీసుకురావాలి అని అన్నారు ఖాళీ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే మెయిన్గా చూసుకుంటే హైడ్రా వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఒకవేళ పెద్దల పే పేదల ఇండ్లు కొడుతున్నారు, మీరు పెద్దల ఇండ్లు కొడతలేరు. If suppose పెద్దల ఇండ్లు కొట్టిన తర్వాత పేదల ఇండ్ల కోసం ఎంతగానో ఇబ్బంది ఉండకుండా కేవలం వేడపోయిన నాలుగు కుంటలు కబ్జా చేసిరని చెప్పి పేదల ఇండ్లనే పేదల ఇండ్లను కొడుతున్నారు. ఇన్ని పెద్ద పెద్ద టవర్లు కావచ్చు, ఇవన్నీ పెద్ద పెద్ద సైబర్ సిటీలు కావచ్చు, అవి ఇవి అని చెప్పేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు కదా, వాటి జోలికి ఎక్కడ కూడా పోలేరు. వాళ్ళకి కేవలం నోటీసులు ఇచ్చి వదులుతున్నారు. కానీ వీళ్ళకేమో నోటీసులు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల లోపలనే కూలుస్తున్నారు, మళ్ళీ హైకోర్టులో నుంచి తిట్లు తింటున్నారు. సో ఈ విధంగా ఉంది. కాబట్టి ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయంటే చాలా ఇబ్బంది కలుగుతుంది మీ సర్కారులో. సంవత్సరం పాటు కూడా చాలా ప్రజలు చాలామంది చాలా దగ్గర ఇబ్బంది పడ్డారు. అయిండొచ్చు, తప్పులు చేసి ఉండొచ్చు, అక్కడిక్కడ ప్రజలు ప్రజలు కొంచెం ఇబ్బంది తప్పు చేసి ఉండొచ్చు. కానీ ప్రభుత్వం బాధ్యత ఏంది, ఆ తప్పును సరిదిద్ది వాళ్ళతో మాట్లాడాల్సింది ఉంది. డైరెక్ట్ వచ్చి వాళ్ళ ఇల్లు గులగొట్టడం కావచ్చు, దీని విధంగా చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి. కాస్త అది కూడా చూసుకోవాలి.